కార్తీకపురాణం పదకొండవ అధ్యాయం. మిత్రులారా, నేను వేసే ఈ చిన్న అడుగుకి మీ సహకారం అందిస్తారని కోరుకుంటున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతం యొక్క మహాత్మ్యం గురించి అనేక ఉదాహరణలు చెప్పి ఉంటిని. ఇంకనూ దీని గురించి ఎంత చెప్పినను తనివి తీరదు. ఈ మాసమందు విష్ణువును అవిసె పువ్వులతో పూజ చేసిన ఎడల చాంద్రయాన వ్రతము చేసిన ఫలము కలుగును. విష్ణార్చనాంతరము పురాణ పఠన చేసిన, చేయించిన, వినిన, వినిపించిన అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్ని పొందుతారు. దీని గురించి ఒక ఇతిహాసము కలదు, చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము అని వశిష్ఠుల వారు ఈ విధముగా చెప్పిరి. పూర్వం కళింగ దేశమున మందరుడు అను విప్రుడు కలడు. అతడు ఇతర ఇండ్లలో వంటలు చేయుచు అక్కడే భుజించుచు మద్యం మాంసం పానీయములను సేవించుచు తక్కువ జాతి వారి సాంగత్యం వలన స్నాన జప దీపారాధనలు లేక ఆచారములను పాటింపక దురాచారుడై మెరుగుచుండెను. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతివంతురాలు, భర్త ఎడల అపారమైన ప్రతిభక్తి కలదు. మందరుడు ఇతర ఇండ్లలో పనిచేయుచు చిన్న వర్తకము కూడా చేయసాగాను. ఆఖరికి దానివల్ల కూడా పొట్ట గడవకపోవటచే దొంగతనములు చేయుచుండెను. దారిని కాచి బాటసారులను బాధించి వారి వద్ద ఉన్న ధనమును వస్తువులను అపహరించి జీవించుచుండెను. ఒక దినమున ఒక బ్రాహ్మణుడు అడవి దారిన పోవుచుండగా అతనిని భయపెట్టి కొట్టి ధనమును అపహరించుచుండగా అక్కడకు మరొక కిరాతకుడు వచ్చి ధనాశచే వారిద్దరినీ చంపి ధనమును మూటగట్టుకుని పోవచుండెను. అదే సమయమున గుహ నుండి ఒక పులి బయటకు గాండ్రించుచూ వచ్చి కిరాతకునిపై పడెను. కిరాతకుడు దానిని కూడా చంపెను. కానీ ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుడును కొట్టెను. అందువల్ల కిరాతుడు కూడా చనిపోయెను. ఈ విధముగా ఒకే కాలములో ఆ నలుగురు కూడా అక్కడే చనిపోయిరి. అందువల్ల యమదూతలు వచ్చి వారిని యమలోకమునకు తీసుకుని పోయి అనేక శిక్షలు అనుభవించుచు రక్తం కక్కుచు బాధపడుచుండిరి. మందరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేయుచు సదాచారిణి వర్తి అయి భర్తను తలుచుకుని దుఃఖించుచు కాలం గడుపుచూ ఉండెను. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషిపుంగవుడు వచ్చెను. ఆ వచ్చిన ఋషిని గౌరవంగా ఆహ్వానించి ఆర్ఘ్యపాద్యములచే పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త గాని సంతతి గాని లేరు. నేను సదా హరినామస్మరణ చేయుచు జీవించుచున్నాను. కావున నాకు మోక్షం ప్రసాదించమని బ్రతిమలాడాను.
ఆమె వినయమునకు ఆచారమునకు ఆ ఋషి సంతసించి, అమ్మ, ఈ దినము కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన దినం. ఈ దినము వృధాగా పాడు చేసుకోవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణము చదువుదురు. నేను చమురు తీసుకువచ్చెదను. నువ్వు ప్రమిదను ఒత్తిని తీసుకుని రమ్ము. దేవాలయంలో ఈ ఒత్తిని తెచ్చిన ఫలము నీకు ఒసంగెదను అని చెప్పడంతో అందుకు ఆమె సంతోషించి వెంటనే దేవాలయమునకు వెళ్ళి శుభ్రం చేసి గోమయంతో అలికి ముగ్గులు పెట్టి తానే స్వయంగా ఒత్తిని చేసి రెండు ఒత్తులు వేసి ఋషి తెచ్చిన నూనెను ప్రమిదలో పోసి దీపారాధన చేసెను. అటు తరువాత ఇంటికి వెళ్ళి తనకు కనిపించిన వారినెల్లా ఆ రోజు రాత్రి దేవాలయములో పురాణ కాలక్షేపం జరుగును రమ్మని చెప్పెను. ఆనాటి నుంచి ఆమె విష్ణు చింతనతో కాలం గడుపుచు కొంతకాలమునకు మరణించెను. ఆమె పుణ్యాత్మురాలగుట చేత విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించి వైకుంఠమునకు తీసుకుని పోయిరి. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్త సహవాసం వలన కొంచెం దోషం చేత మార్గమధ్యమున యమలోకమునకు తీసుకుని పోయిరి. అచ్చట నరకమందు మరి ముగ్గురితో బాధపడుచున్న తన భర్తను చూసి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరి ముగ్గురును ఈ నరక బాధ పడుచున్నారు. కాన నాయందు దయ ఉంచి వానిని ఉద్ధరింపుడు అని ప్రాధేయపడెను. అంత విష్ణుదూతలు, అమ్మ, నీ భర్త బ్రాహ్మణుడైనను స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడైనాడు. రెండవ వాడు కూడా బ్రాహ్మణుడైనను అతను కూడా ధనాశచే ప్రాణహితుని చంపి ధనాన్ని అపహరించెను. మూడవ వాడు పులి. నాలుగవ వాడు పూర్వం ద్రావిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించెను. అనేక అత్యాచారములు చేసి ద్వాదశి రోజున కూడా తైలలేపనమును మద్య మాంస భక్షములు చేసినవాడై పాపాత్ముడైనాడు. అందుకే ఈ నలుగురు నరకబాధలు పడుచున్నారు అని వారు చెప్పిరి. అందులకామె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురును కూడా ఉద్ధరింపుడు అని ప్రార్థించెను. అందులకు ఆ దూతలు, అమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు ఒత్తి చేసిన ఫలమును వ్యాఘ్రమునకు, ప్రమిద ఫలము కిరాతకునకు, పురాణములు వినుట వలన కలిగిన ఫలము ఆ విప్రునకు ధారబోసినచో వారికి మోక్షం కలుగును అని చెప్పెను. అందులకు ఆమె అట్లనే చేసి వారికి ధారబోయగా వారికి మోక్షం కలిగి అందరూ వైకుంఠమునకు చేరిరి. కావున ఓ రాజా, కార్తీక మాస పురాణం వినుట వలన, దీపము వెలిగించుట వలన ఎట్టి ఫలము కలిగెనో వింటివి కదా అని వశిష్ఠుల వారు చెప్పిరి. కథ సమాప్తం. ఏమైనా దోషములు ఉంటే క్షమించగలరు. సర్వే జనా సుఖినో భవంతు.